హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు జిత్తులమారి నక్క. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో ఒక జిత్తులమారి నక్క ఉండేది. ఆ నక్క అందరినీ మోసం చేసి దాని పబ్బం గడుపుకునేది. దానితో ఎవ్వరూ మాట్లాడేవారు కాదు. దానికి ఎవ్వరూ స్నేహితులు లేకుండా పోయారు. అందరూ దాని మోసానికి బలైన వాళ్ళే కాబట్టి దాని దగ్గరికి ఎవరూ రారు. కొంతకాలానికి ఆ అడవికి కొత్తగా ఒక ఎలుకబంటి వచ్చింది. ఎలుకబంటి చాలా మంచిది, అమాయకురాలు. దానికి నక్క గురించి తెలియక నక్కతో స్నేహం చేసింది. కొంతకాలానికి ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు నక్క ఎలుకబంటితో ఇలా అన్నది, మిత్రమా, మన ఇద్దరం కలిసి ఒక మంచి పొలం చేసుకుని పంటలు పండిద్దాం. దాంతో మనం హాయిగా జీవిద్దాం. ఏమంటావు అని అడిగింది నక్క ఎలుకబంటిని. దానికి ఎలుకబంటి ఆనందంగా ఒప్పుకుంది. తర్వాత ఎలుకబంటి నక్కతో ఇలా అన్నది, మరి మనం పండిన పంటని ఎలా పంచుకుందాం అని. దానికి నక్క ఇలా అన్నది, దానిలో సందేహం ఏముంది, ఇద్దరం సమానంగా కష్టపడదాం కాబట్టి సమానంగా పంచుకుందాం అని చెప్పింది నక్క. ఇద్దరు కలిసి ఒక మంచి పొలం చూసుకొని దాన్ని బాగా దున్ని సిద్ధం చేశారు. ఇక గింజలు చల్లటం మిగిలి ఉంది. గింజలు చల్లే ముందు నక్క ఎలుకబంటితో ఇలా అన్నది, మిత్రమా, ఈసారి మనం పండించే పంటలో వచ్చే దానిలో భూమికి పై భాగంలో పండింది నేను తీసుకుంటాను, భూమికి కింద భాగంలో పండింది నువ్వు తీసుకో అని చెప్పింది. ఎలుకబంటి మారు మాట్లాడకుండా సరే అని అంది. అయితే మనం జొన్న పంట వేద్దాము అని అన్నది నక్క. సరే అని చెప్పింది ఎలుకబంటి. తర్వాత నక్క ఎలుకబంటి కలిసి పొలంలో జొన్న గింజలు చల్లారు. కొన్నాళ్లకు పంట బాగా పండింది. ముందుగా అనుకున్న దాని ప్రకారం నేలపైన పైరులో ఉన్న జొన్న కంకులన్నీ నక్క కోసుకొని వెళ్ళిపోయింది. ఎలుకబంటికి నేల కింద ఉన్న జొన్న వేళ్లే మిగిలాయి. ఏం చేయాలో తెలియక చాలా బాధపడింది ఎలుకబంటి. ఈసారి ఎలుకబంటి నక్క దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది, చూడు నక్క, మొదటి పంటలో నేలపైన ఉన్నది నువ్వు తీసుకున్నావు, నేల కింద ఉన్నది నేను తీసుకున్నాను కదా. మరి ఇప్పుడు వేయబోయే పంటలో పైన ఉన్నది నేను తీసుకుంటాను, కింద ఉన్నది నువ్వు తీసుకో అని అన్నది ఎలుకబంటి. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న నక్క లోపల చాలా సంతోషపడుతూ, సరే అలాగే మిత్రమా, నువ్వు ఎలా చెబితే అలాగే, నీ ఇష్టం, నీ మాట ఎప్పుడైనా కాదన్నానా చెప్పు అని అన్నది నక్క. అయితే ఈసారి వేరుశనగ నాటుదాం, వాటికి గిట్టుబాటు బాగా ఉంది అని అన్నది నక్క. తన మాటను నక్క ఒప్పుకుందనుకు ఎలుకబంటి చాలా సంతోషించింది. మంచి రోజు చూసుకొని వేరుశనగ నాటాయి. పంట చేతికి వచ్చే సమయం వచ్చింది. ముందుగా అనుకున్న దాని ప్రకారం నేలపైన ఉన్న ఆకులు కాండాలు ఎలుకబంటికి దక్కాయి. నేల లోపల ఉన్న వేరుశనగ కాయలన్నీ నక్క తీసుకుని వెళ్ళిపోయింది. ఎలుకబంటికి ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇలా రెండుసార్లు నక్క వలన ఎలుకబంటి మోసపోయింది. ఎలుకబంటి ఎంత కష్టపడినా ఏమీ దక్కలేదు. నక్క తన జిత్తులతో తనను మోసం చేసిందని తెలుసుకున్న ఎలుకబంటి అప్పటి నుంచి నక్కతో స్నేహం శాశ్వతంగా వదిలిపెట్టేసింది.
అందుకే ఎప్పుడూ మోసగాళ్ళతో స్నేహం చేయకూడదు. ముందుగానే వాళ్ళ మోసం కనిపెట్టి వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. కథ అయిపోయిందండి. మరి కథలో నీతి ఏమిటంటే చెడ్డవారితో స్నేహం ప్రమాదకరం. మరి కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.